హలో అండి అందరికీ welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ ఆనియన్ రోల్స్ అండి. పిల్లల కోసం చూపిస్తున్నాను స్నాక్స్. ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అయినాయి కదా, వాళ్ళు వచ్చేసరికి ఇలా చేసి పెట్టారంటే హ్యాపీగా తిని హ్యాపీగా హోంవర్క్ రాసుకుంటారు పిల్లలు. పిల్లల కోసము బ్రెడ్స్ అయితే చాలా మంచివే కదా, అలా అని చెప్పి ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీ ఇది. దానికి కావాల్సిన పదార్థాలు బ్రెడ్, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, chaat masala, oil, besan, chilli flakes. మనం ఒక బౌల్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొంచెం అంత కొత్తిమీర, కొంచెం పసుపు, కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత చాట్ మసాలా, కొంచెం అంత శనగపిండి, బేసన్ అంటారు కదా అది వేసుకొని దాన్ని అయితే మనం పక్కకు పెట్టేసుకుందాము. మీకు ఎన్ని బ్రెడ్స్ కావాలనో అన్ని బ్రెడ్స్ తీసుకొని కొన్ని వాటర్ వేసుకుంటూ బ్రెడ్స్ని అయితే తడుపుకోవాలి, తెలిసిందే కదా. చూడండి వీడియోలో చూస్తున్నట్టు దాన్ని మంచిగా వాటర్ తీసేయాలి, ఒత్తి దాన్ని పక్కకు పెట్టేసుకుందాము. షేప్ అటు ఇటు అయినా పర్లేదండి, వాటర్లో తడిస్తే మెత్తగా అయిపోతాయి కదా. అలా అన్నీ విండేసుకోవాలి. ఎలాగైనా మనం పీసెస్ చేయాలి. చూడండి మేమైతే సిక్స్ తీసుకున్నాము. ఇంకా మనం అవన్నీ మిక్స్ చేసి పక్కకు పెట్టినవి ఉన్నాయి కదా, అందులో చిన్న చిన్నగా ఈ బ్రెడ్స్ని అందులో వేసేయాలి. వేసి ఇంకా మనం మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాము. మనం ఉల్లి పకోడీకి చేసుకుంటాం చూడు, అలాగని బేసన్ కాకుండా మనం దీంతోనే కొంచెం షేప్ ఒకటి వేరే మోడల్గా ఇచ్చేసినాము. ఇది పకోడీ టైప్లో కూడా వేసుకోవచ్చు, బ్రెడ్ పకోడీ టైప్లో. పిల్లలైతే ఇలా తింటారు కదా, రోల్స్ లెక్క కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పి ఇలా అలా ఎలా అయినా చేసుకోవచ్చు, మీకు వీలున్నట్టు చేసుకోండి. డైరెక్ట్ ఇలా కూడా నూనెలో వేసుకోవచ్చు. లాస్ట్కి మనం చిల్లీ ఫ్లేక్స్ వేద్దాము. వేసుకొని అంతా మనమైతే మంచిగా మిక్స్ చేసుకుందాం.
ముద్దనైతే రెడీ అయిపోయింది. దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాము. ఇంకా మనం కొంచెం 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 తీసుకుంటూ ఇలా బాల్స్ లెక్క చేసుకోవాలి. ఏ షేప్ అయినా ఇచ్చుకోండి, పర్లేదు. ఇలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుందాము. మనం సిలిండర్ షేప్ ఇచ్చుకుంటున్నాము. పిల్లలకి ఇలా అయితేనే ఇష్టం ఉంటుంది అని సిలిండర్ షేప్ ఇచ్చాను నేనైతే, రోల్స్ టైప్లో. అంత లోపల మనమైతే బ్రెడ్ క్రమ్స్ చేసుకుందాము. ఒక టూ బ్రెడ్స్ అట్లా బ్రెడ్ క్రమ్స్ చేసుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ లేకుండా కూడా డైరెక్ట్ వేయచ్చు ఆయిల్లో. ఇది వేస్తేనేమో కొంచెం క్రిస్పీ క్రిస్పీగా పైన బాగుంటుందని చెప్పి నేనైతే బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేయద అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అవసరం లేదు అని అనుకుంటే డైరెక్ట్ అలా కూడా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. చూడండి, ఇవైతే మొత్తం రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి. మనం తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందాము. కడాయి వేడైంది కదా, ఆయిల్ వేసుకుందాము. చూడండి, అలా ఓన్లీ డిప్ చేయాలా, చేయకున్నా పర్లేదు, చేస్తే కొంచెం బాగుంటుంది క్రిస్పీ క్రిస్పీగా. మామూలుగా కొంచెం అద్ది వేసేసుకుంటే అయిపోతుంది. సిమ్లో పెట్టేసి కాలుద్దాం, ఎందుకంటే లోపల వరకు మంచిగా కాలాలి కదా. అలా అన్నీ వేసేసుకోవాలి. టర్న్ చేసుకుందాం ఒకసారి. చూడండి, కలర్ అయితే మారుతుంది. సిమ్లో పెట్టాం కదా, కొంచెం లేటే అవుతుంది. మొత్తం మనకైతే బ్రౌనిష్ కలర్ రావాలి. రెడీ అయితే అయిపోయాయి, తీసేసుకుందాం మనము.
మళ్ళీ ఒకసారి వేసుకుందాము. అందులో డిప్ చేయాలి, ఇందులో వేసేయాలి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు హ్యాపీగా హ్యాపీ హ్యాపీగా రోజు వెళ్తారు స్కూల్కి. మంచిగా వచ్చి మమ్మీ ఏదో ఒకటి చేసి పెడుతుంది అని చెప్పి హ్యాపీగా వచ్చేస్తారు తొందర తొందరగా. చూడండి చూడండి మొత్తం అయితే రెడీ అయిపోయాయి బ్రెడ్ ఆనియన్ రోల్స్. వేడి వేడి బ్రెడ్ ఆనియన్ రోల్స్ చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల వరకు మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే చెప్తున్నాను కదా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మా పిల్లలకి ఎప్పుడన్నా వచ్చేసరికి ఇలాగే చేసి పెడతాను. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి పిల్లల హ్యాపీనెస్ ఎంత బాగుంటుందో. బ్రెడ్స్ కూడా మంచివే ఆరోగ్యానికి. ఇది టమాటా సాస్లోనైనా తినొచ్చు, నార్మల్గా అలాగైనా తినొచ్చు. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.